ఎప్పుడు చిల్లక్క?
ఇప్పుడే వచ్చినావు కానీ టైం లేదు, డబ్బులు తీసుకురా.
డబ్బులా? డబ్బులు ఎక్కడి?
సంక్రాంతి పండుగ వస్తుంది, చెరొక లక్ష ఇవ్వు.
చెరొక లక్షణ సంక్రాంతి పండుగక?
చెరు రెండు లక్షలు ఇప్పుడు.
ఈ కథ మంచిగానే ఉన్నది.
నువ్వు అంటున్న కొద్దీ పెరుగుతూనే ఉంటాయి. చెరు మూడు లక్షలు పట్టుకరా పో
మూడు లక్షల మీకెందుకు ఇవ్వాలి నేను అసలు? పండుగ కాదు కూడా.
ఇగో నువ్వేం చేసినావో చూసుకో ఒకసారి.
మారా లెక్క వన్నది. ఎప్పుడు అవగారింటి ఖర్చుడు తినుడు పండుడు. ఎవ్వరు లేనట్టున్నది కదా, మెత్తేసి పిసికేస్తా, దెబ్బకు సచ్చి ఊరుకుంటుంది.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
డిలీట్ చేసిన ఏం చేసుకుంటారు చేసుకోవాలి ఇక.
నువ్వు ఇట్లాంటి పని చేస్తావని తెలుసు అందుకనే పెన్ డ్రైవ్ ఎక్కించిన నేను
ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి ఒక నా జీవితంలో తప్ప.
అన్నకు అమ్మకు ఈ వీడియో చూపించమంటావా?
వద్దు వద్దు, మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తా నేను.
చెప్పకుండా ఉండాలంటే చెరో లక్ష పట్టుకరా పో, సంక్రాంతి పండగకు మీ షాపింగ్ చేసుకుంటాం.
సరే, ఏం చేస్తా ఇక తప్పుతుందా? ఇగోండి ఇరవై లక్షలు.
దీంతో అయిపోయింది అనుకుంటున్నావు, ముందుంది ముసళ్ళ పండుగ.
खत्म, गुड बाय, गया.
షాపింగ్ అయిపోయినాక మళ్ళీ అమ్మోళ్ళ ఇంటికి ఎందుకే?
దాన్ని ఇప్పుడే వదిలిపెడదామానే, దాన్ని ఒక ఆట ఆడుకోవాలి రా.
దున్ను పొద్దుకు ఉన్నది. లే మళ్ళే.
లే లే.
మళ్ళీ చిల్లు
పనుండే వచ్చినాం, షాపింగ్ చేసి బాగా కాళ్ళు లాగుతానే, కొంచెం కాళ్ళు నొక్కుతురా ఇద్దరి
ఇందా.
ఏం చేస్తా నేను చెయ్య.
చెయ్యవా? నేను చెప్పింది చేయవా? అయితే పిలువే.
అమ్మా.
అన్నయ్య.
ఆ, వద్దు వద్దు, మీరు చెప్పినట్టు చేస్తా.
అబ్బా అక్క హాయిగా ఉన్నదే.
అవును.
మంచిగా నొక్కు వదినా అమ్మ ఉన్నది.
ఓ పద్మ రావే.
కాళ్ళు నొక్కే టైం అయింది రా రా.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
కాలు నొక్కాలనా? ఈ నొక్కి నొక్కి మా చేతులు చూడు ఎల్లో కలర్ ఎట్లా వాసిపోయినాయో.
చేతులు మారితే మాకేంది? పిలోనా అమ్మను?
అమ్మా.
తమ్ముడు.
పిలుచుకోవాలి, చూపేయాలి వీడియో, ఏమైనా చేసుకోవాలి, నాకైతే సంబంధం లేదు, నా వల్ల కాదు, ఈ సేవ చేయలేను, ఈ డబ్బులు చేయలేను. వాళ్ళు ఏ శిక్ష వేసినా భరిస్తా కానీ మీతో నా వల్ల కాదు ఇక.
ఇక అయితే అయితే రాలే.
వదిలేద్దాం అంటావా దాన్ని సరే.
ఉమ్.